ఆయన లేవలేదు అనుకుంటాకి లాజర్ చనిపోయిన నాలుగవ రోజు వాసన కొడతాడు అంటే నమ్మితే దేవుని మహిమ చూస్తావని చెప్పి రాయి తీయమని లాజరు అనగానే ప్రేత వస్త్రాలు కట్టబడిన వాడై లాజరు బయటికి వచ్చాడని వ్రాయబడింది. నిజంగా అదే వాక్యము నాకు ఇచ్చి నేను ఆయన ఎరగను, ఆయన నన్ను ఎరుగును, అదే వాక్యం నాకు ఇచ్చి లాజర్ను బ్రతికించిన యేసు బిడ్డను బ్రతికిస్తాడు అని చెప్పి అంత ఆత్మతో నింపి నన్ను పిలిచిన దేవుడు. దేవుని స్తోత్ర. ఆయన గుణం చనిపోయిన వాడిని లేపే గుణం, ఆయన గుణం శోకాలెట్టే వాడిని ఓదార్చే గుణం. దేవుని స్తోత్ర. ఎవరైనా ఏడుస్తుంటే కొందరు లేకపోతేనే అంత కొవ్వు వాళ్ళకి ఎక్కడా ఆగేవారు కాదు, ఆ పిల్లని చూసుకు ముడుచుకుపోయాడా అంటారు. అది దుష్టుని.